తప్పుడు వివరాలతో పిటిషన్ వేస్తారా? గ్రూప్ 1 కేసులో పిటిషన్లపై హైకోర్టు ఆగ్రహం. వాళ్ళేమో 10 మంది వచ్చిండ్లు బరాబరే తప్పుడు లెక్కలు ఇచ్చినామని తెలంగాణ పేపర్ రాసుకొచ్చింది. ఇక్కడనేమో తప్పుడు పిటిషన్ వేస్తారా అని హైకోర్టు ఆగ్రహించిందని వీళ్ళు రాసుకొచ్చిండ్రు. మరి అది నిజమైన వార్త, ఇది నిజమైన వార్త, ఏది నిజమైన వార్త? గ్రూప్ 1 కేసులో పిటిషనర్లపై హైకోర్టు ఆగ్రహం. కె ముత్తయ్య మరో 18 మంది దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేత, 20,000 ఫైన్, చర్యలు చేపట్టాలంటూ జ్యుడిషియల్ రిజిస్టర్కు ఆదేశం. గ్రూప్ 1 వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయంటూ తప్పుడు వివరాలతో దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది. అంతేకాకుండా పిటిషనర్లకు 20,000 జరిమానా విధించింది. కోర్టు తప్పుదారి పట్టించేలా అఫిడవిట్ దాఖలు చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలంటూ జ్యుడిషియల్ రిజిస్టర్ ఆదేశాలు జారీ చేసింది. ఆల్రెడీ 20,000 ఫైన్ వేసిండ్రు, మళ్ళీ ఏమన్నా వారం రోజులు జైలు ఎత్తారు అయింది మరి. అయితే ఇప్పుడు ఇదేంది? గ్రూప్ వాల్యుయేషన్, గ్రూప్ పేపర్లు దిద్దడంలో, గ్రూప్ 1 పేపర్లు దిద్దడంలో తప్పులు జరిగినాయంటూ వీళ్ళు వేసిండ్రట. దిద్దడంలో తప్పులేం జరగలేదు, బరాబరే ఉన్నాయని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఓ జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఇక అట్లా తప్పులు జరిగినాయని ఎవరైతే వేసిందో వాళ్ళకి 20,000 రూపాయల ఫైన్ వేసింది. మరి 10 మంది ఎక్కువ మంది వచ్చిందా లేదా అనే దాని మీద అయితే ఇప్పటివరకు అయితే మరి హైకోర్టు స్పందించలేదు. ఒకవేళ తప్పుడుగా 10 మంది వస్తే మరి ఎట్లా చర్యలు తీసుకుంటారు అనేది కూడా చూడాలి.